ఇంగ్లాండ్ గడ్డపై ఈ నెల ఇరవై నుంచి భారత్ ఇంగ్లాండ్ మధ్య ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్ ప్రారంభం కానున్న సంగతి తెలిసిందే. ఇందుకు సన్నాహకంగా భారత జట్టు ఇండియా ఏ జట్టుతో శుక్రవారం నుంచి నాలుగు రోజుల Intra-Squad Match ఆడుతుంది. అంటే ప్రాక్టీస్ మ్యాచ్ ఆడుతుంది. ఇండియా ఏ జట్టు ముందుగానే ఇంగ్లాండ్ వచ్చి ఇంగ్లాండ్ లయన్స్తో రెండు అనధికారిక టెస్టు మ్యాచ్లు ఆడిన సంగతి తెలిసిందే. కాగా ఈ ప్రాక్టీస్ మ్యాచ్లో భాగంగా teamindia బ్యాటర్లు చెలరేగుతున్నారు. ముఖ్యంగా Shardul Thakur ఆల్రౌండ్ షోతో దుమ్ము లేపుతున్నాడు. రెండో రోజు ఆటలో తన పేస్ బౌలింగ్తో కీలక వికెట్లు తీసిన Shardul Thakur మూడో రోజు ఆటలో బ్యాటింగ్లో విధ్వంసం సృష్టించాడు. టీ ట్వంటీ స్టైల్లో బ్యాటింగ్ చేసి అజేయ సెంచరీతో విరుచుకుపడ్డాడు. ఈ క్రమంలో కేవలం అరవై ఎనిమిది బంతుల్లోనే నూట ఇరవై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. రెండో రోజు ఆట ముగిసే సమయానికి పది బంతుల్లోనే పంతొమ్మిది పరుగులు చేసి అజేయంగా క్రీజ్లో నిలిచిన Shardul Thakur మూడో రోజు అజేయ సెంచరీ కొట్టాడు. దీంతో తొలి టెస్టులో Shardul Thakur, నితీష్ రెడ్డిలో ఎవరిని ఆడించాలనే చర్చ జరుగుతుండడంతో ఈ ప్రదర్శన అతనికి ప్లస్ పాయింట్ కానుంది. కాగా రెండో రోజు సర్ఫరాజ్ ఖాన్ కూడా టీ ట్వంటీ తరహా బ్యాటింగ్తో రెచ్చిపోయాడు. అజేయ సెంచరీతో దుమ్ము లేపాడు. కేవలం డెబ్బై ఆరు బంతుల్లోనే నూట ఒక్క పరుగులు చేసి రిటైర్డ్ అవుట్గా వెనుతిరిగాడు. సర్ఫరాజ్ ఇన్నింగ్స్లో పదిహేను ఫోర్లు రెండు సిక్స్లు ఉన్నాయి. నిజానికి ఇంగ్లాండ్తో ఆడబోయే భారత సీనియర్ జట్టుకు సర్ఫరాజ్ ఖాన్ను ఎంపిక చేయలేదు. కానీ తాజా ప్రదర్శనతో సర్ఫరాజ్ ఖాన్ను teamindia స్క్వాడ్లో చేర్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాగా తొలి రోజు ఆటలో kl rahul, shubman gill హాఫ్ సెంచరీలతో రాణించిన సంగతి తెలిసిందే. అలాగే పంత్ మంచి టచ్లో కనిపించాడు. ఇక మూడో రోజు బౌలింగ్లో మహమ్మద్ siraj రెండు వికెట్లు పడగొట్టాడు. కానీ ఓవర్కు ఏకంగా ఏడు పరుగుల చొప్పున ఇచ్చాడు. కానీ బుమ్రా మొత్తం రెండు రోజు బౌలింగ్ చేసినప్పటికీ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. ఇక ఇతర బౌలర్లు ప్రసిద్ధ్ కృష్ణ, ఆకాష్దీప్, అర్ష్దీప్ సింగ్, స్పిన్నర్లు రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్ కూడా మ్యాచ్లో చురుకుగా కనిపించారు. యశస్వి జైస్వాల్ తదితరులు బ్యాటింగ్ చేశారు. అయితే ఈ మ్యాచ్కు మీడియాకు అనుమతి లేకపోవడంతో స్కోర్ కార్డ్ గురించిన పూర్తిగా స్పష్టమైన సమాచారం అయితే లేదు. దీంతో ఇతర ప్లేయర్ల గణాంకాల వివరాలు తెలియలేదు. పలు నివేదికల నుంచి వచ్చిన సమాచారం ఇది. కాగా ఇంటర్ స్క్వాడ్ మ్యాచ్లో ఇక ఆదివారం ఒక్కరోజే మిగిలి ఉంది. అయితే ప్లేయర్లందరికీ అన్ని విధాలుగా మ్యాచ్ ప్రాక్టీస్ లభించేలా ఈ మ్యాచ్ ఆడిస్తున్నారు. కాగా తొలి టెస్టులో Shardul Thakur, నితీష్ కుమార్ రెడ్డిలో ఎవరిని ఆడిస్తే బాగుంటుందో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.